వేడుకగా కనిపిస్తుంది. ప్రజలను ధర్మం వైపు తీసుకెళ్తుంది ఈ koti deepotsavam. ప్రతి ఒక్కరిలో ఆధ్యాత్మిక భావనను సుసంపన్నం చేస్తుంది. koti deepotsavam స్ఫూర్తితో నేడు దేశమంతటా దీపోత్సవాలు జరుగుతున్నాయి. ఆ స్ఫూర్తితోనే నేడు తెలంగాణలోని ఆలయాల్లో దీపోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ఆలయాల దీపోత్సవాల నిర్వహణకు ప్రత్యేక నిధులు కేటాయిస్తున్నాం. ఈ కోటి దీపోత్సవానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నాం, అందిస్తాము కూడా. అంతేకాదు, ఈ koti deepotsavam ఏటా ఇలాగే జరగాలని, ఈ ఉత్సవాన్ని గత ప్రభుత్వాలు ఎన్నోసార్లు రాష్ట్ర ప్రభుత్వ ఉత్సవాలుగా నిర్వహిస్తామని వీటిని పేర్కొన్న ఆచరణలో చేసిందేమీ లేదు. దీన్ని మా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉత్సవంగా చేస్తూ దేశమంతా కార్తీక మాసం అంటే మన హైదరాబాదు వైపే చూడాలి. ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మనందరిపైన ఉండాలి. తెలంగాణ రాష్ట్రం శివానుగ్రహంతో అద్భుత ప్రగతిని సాధించాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. 13 సంవత్సరాలుగా విరామం ఎరగకుండా నిరంతరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి bhakthi tv యాజమాన్యం శ్రీ నరేంద్ర చౌదరి గారికి. రమా.